సుదీర్ఘకాలం పాటు భారతదేశం దండయాత్రలు ఎదుర్కొన్నది ఇస్లామిక్ సామ్రాజ్యాల నుండి. దాని కారణంగా భారతదేశంలో నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువ విక్టిమ్స్ కాబట్టి ఆ ప్రాంతంలో హిందుత్వ చైతన్యం ఉంది. ఇటు వీళ్ళు మైనార్టీ బుజ్జిగింపోళ్ళు కాబట్టి కాంగ్రెస్, అది భారతీయ జనతా పార్టీకి ఫెచ్చింగ్ అయింది. మరి దక్షిణాది ఇదేమో బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు వీళ్ళ పరిపాలనలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఇక్కడ గుమస్తాగిరి ఉద్యోగాలకు చదివిన చదువు, అవసరమైన చదువుల్ని అలవాటు చేసుకున్నోళ్ళు మొట్టమొదటి నుంచి. తద్వారా భారతదేశంలోని దక్షిణాది ప్రాంతాలలో వచ్చేటప్పటికి దేశభక్తి తక్కువగా ఉంటుంది, ఆ విదేశీ ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ వాళ్ళే విదేశాల్లో ఎక్కువగా స్థిరపడుతూ ఉంటారు. ఆ మనకంటే కూడా వాళ్ళు గొప్పోళ్ళు అనేటటువంటి ఒక బానిసత్వ భావజాలం ఈ ప్రాంతంలో ఉంది. ఇదంతా ఎందుకు చెబుతున్నా అంటే దక్షిణాదిలో బీజేపీ ఎదుగుదల ఆ ఆశించినంత లేకపోవడానికి కారణం అదే. భారతీయ జనతా పార్టీ దక్షిణాది నేతలు మన తెలుగు వాళ్ళు కీలకమైన ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు.